హాయ్ అండి, మా షాప్ నేమ్ వచ్చేసి హైక్నీ వేర్ హౌస్ అండి. అడ్రస్ వచ్చేసి K P H B colony, road number four, Remedy hospital line లో ఉంటుంది. ఎస్ఆర్ టవర్స్ బిల్డింగ్ అండి, జీ వన్ లో ఉంటుంది. మా షాప్ లో వచ్చేసి leggings, two piece sets, three piece sets, short tops, tops, అలాగే నైట్ వేర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్కటి డీటెయిల్ గా ఎలా ఉన్నాయో మీకు ఇప్పుడే చూపిస్తాను, లోపలికి వెళ్దాం రండి. ఈ మంత్ అంతా కూడా కాంబో ఆఫర్స్ రన్ అవుతున్నాయి. షార్ట్ టాప్స్ కానీ, టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎనీ త్రీ పిక్ చేసుకోండి, థౌజండ్ కి త్రీ అండి. మన దగ్గర టూ పీసెస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. టూ థౌజండ్ కి త్రీ టూ పీస్ సెట్స్ అండి. Five to ten X L size వరకు వస్తాయి. టూ పీస్ సెట్సే కాకుండా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ కూడా ఉంటాయండి. ఏవైనా త్రీ పిక్ చేసుకోవచ్చు మీరు, టూ థౌజండ్ కి త్రీ. అలాగే అంబ్రిల్లా నైరా కట్ లో కూడా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ గా కనుక అయితే థౌజండ్ రూపీస్ కి ఒకటండి ఇది. బట్ ఇప్పుడు కాంబో ఆఫర్ లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ సెట్స్ వచ్చేస్తాయి. హాయ్ అండి, మా షాప్ పేరు వచ్చేసి హైక్నీ వేర్ హౌస్ అండి. అడ్రస్ వచ్చేసి ఎస్ఆర్ టవర్స్ జీ వన్ లో ఉంటుంది, road number four, Remedy hospital line. ఈ మంత్ అంతా కూడా కాంబో ఆఫర్స్ రన్ అవుతున్నాయి. షార్ట్ టాప్స్ కానీ, టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ ఎనీ త్రీ పిక్ చేసుకోండి, కాంబో ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఎక్స్ట్రా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు any three straight cut tops తీసుకోవచ్చు, థౌజండ్ కి త్రీ అండి. ఇందులో బ్రాండెడ్ ఉంటాయి, నాన్ బ్రాండెడ్ ఉంటాయి, అన్ని బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి. స్ట్రైట్ కట్ థౌజండ్ కి త్రీ అండి. ఇట్లా కాటన్ లో ఉన్నాయి, రేయాన్ లో ఉన్నాయి. Any three straight cut tops తీసుకోవచ్చు మీరు, థౌజండ్ కి త్రీ. అలాగే షార్ట్ టాప్స్ లో కూడా ఆఫర్ ఉందండి. ఇట్లా ఉంటాయి short tops, Shoppers Stop, W brand. Any three short tops branded లో తీసుకోండి, థౌజండ్ కి త్రీ అండి. అదే నాన్ బ్రాండెడ్ లో అయితే కనుక థౌజండ్ కి four short tops. Cotton, rayon different patterns లో ఉంటాయి. షర్ట్ మోడల్లో కూడా ఉన్నాయి. ఎనీ త్రీ తీసుకోవచ్చు. ఈ మంత్ వరకు మాత్రమే ఆఫర్ అండి, థౌజండ్ కి త్రీ. షార్ట్ టాప్సే కాకుండా షర్ట్స్ లో కూడా మన దగ్గర ఆఫర్ నడుస్తుందండి. ఇది వచ్చేసి Park Avenue brand, branded shirts. ఇవన్నీ కూడా ఎక్స్ట్రా స్మాల్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు ఉంటాయండి. ఇవి కూడా ఆఫర్ లో మీకు ఎనీ త్రీ తీసుకోవచ్చు, థౌజండ్ కి త్రీ. ఇండివిజువల్ గా అయితే కనుక ఒకటి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ పార్క్ అవెన్యూ బ్రాండ్ లో ఉంటాయి, చెక్స్ లో, ప్లెయిన్ లో, ఇట్లా ఫ్లోరల్ మోడల్ లో. ఎనీ త్రీ తీసుకోవచ్చు, థౌజండ్ కి త్రీ. షర్ట్సే కాకుండా మన దగ్గర ఫీడింగ్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. స్మాల్ నుంచి ఎక్సెల్ వరకు ఫ్రీ సైజ్ లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఫీడింగ్ ఫ్రాక్స్ త్రీ ఫిఫ్టీ నుంచి starting price four fifty, five hundred range వరకు ఉంటాయి. టై అండ్ డైలో, ఫ్లోరల్ లో, జార్జెట్ మోడల్లో అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఫ్రీ సైజ్ అండి ఇవి, త్రీ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటాయి. అలాగే మన దగ్గర ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, బ్రాండెడ్ జునిపర్ బ్రాండ్ అండి ఇవి.
ఈ బ్రాండ్ లో కూడా ఇప్పుడు కాంబో ఆఫర్ రన్ అవుతుంది. ఇండివిజువల్ గా కనుక అయితే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈచ్ ఫ్రాక్ వచ్చేసి. కానీ ఇప్పుడు కాంబో ఆఫర్ ఏంటంటే ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు మీరు. టూ థౌజండ్ కి త్రీ ఫ్రాక్స్ వస్తాయండి. మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఎనీ త్రీ తీసుకోండి, టూ థౌజండ్ కి త్రీ అండి. డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి. కాటన్, ఫిష్ కట్, అంబ్రిల్లా అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ టూ థౌజండ్ కి త్రీ ఈ మంత్ మాత్రమే అండి ఈ కాంబో ఆఫర్. ఇలా జార్జెట్ లో, కాటన్ లో ఇవన్నీ కూడా Juniper brand. Semi party wear గా బాగుంటాయి ఫ్రాక్స్ ఇవి. ఇవన్నీ కూడా జునిపర్ బ్రాండ్ టూ థౌజండ్ కి త్రీ అండి. అలాగే మన వేరే బ్రాండ్ లో కూడా లాంగ్ ఫ్రాక్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఎం టు టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి మన దగ్గర long frocks. Present combo offer వచ్చేసి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ ఫ్రాక్స్ అండి. ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ ఇవి. జునిపర్ ఫ్రాక్సే కాకుండా నార్మల్ బ్రాండ్ లో కూడా మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎం టు టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి. ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు మీకు ఇప్పుడు కాంబో ఆఫర్ లో ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ ఫ్రాక్స్ అండి. ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు మీరు, ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ ఫ్రాక్స్ వస్తాయి. అలాగే సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ కనుకైతే టూ థౌజండ్ కి త్రీ ఫ్రాక్స్ అండి. ఏవైనా త్రీ తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ వచ్చేసి ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్, అలాగే సిక్స్ టు టెన్ ఎక్స్ఎల్ వచ్చేసి టూ థౌజండ్ కి త్రీ. మన దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్సే ఇక్కడ చూపించేవన్నీ కూడా ఎం టు టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మన దగ్గర. మన దగ్గర ఫ్రీ సైజ్ లో ప్యాంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇలా వస్తాయి free size pants. Any three తీసుకోవచ్చు మీరు. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అండి. ఇప్పుడు కాంబో ఆఫర్ ఉంది మంత్ లో. ఎనీ త్రీ తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. ఇండివిజువల్ కనుక అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బట్ ఇప్పుడు కాంబో ఆఫర్ లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి three pants free size available ఉంటుందండి. మన దగ్గర లెగింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. లెగింగ్స్ వచ్చేసి మా ఓన్ బ్రాండ్. స్మాల్ నుంచి టెన్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ ఉంటాయి. యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్ రెండు ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ హండ్రెడ్ జిఎస్ఎం థిక్నెస్ వస్తుందండి. ఫోర్ వే లైక్రా. ఇక్కడ వేస్ట్ బ్యాండ్ కూడా మీరు చూసుకోవచ్చు. బెల్ట్ టైప్ వస్తుందండి, క్రష్డ్ గా లాగా రాకుండా బెల్ట్ టైప్ వస్తుంది. సైజెస్ వచ్చేసి ఎస్ టు టెన్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. Small, medium, large two fifty rupees, X L two seventy five, double X L three hundred, triple X L three fifty వరకు ఉంటాయండి prices. Ankle length, full length రెండు అవైలబుల్ గా ఉంటాయి. కాటన్ లైక్రాలోనే కాకుండా మన దగ్గర షిమ్మర్ లెగింగ్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. షిమ్మర్ వచ్చేసి M, X L, three X L three sizes లో అవైలబుల్ ఉంటాయి. గోల్డ్ అండ్ సిల్వర్ షేడ్స్ లో ఉంటాయి మీకు.
ఇవి వచ్చేసి ఓన్లీ యాంకిల్ లెంత్ లోనే ఉంటాయండి. షిమ్మరు చుడి అవైలబుల్ ఉండదు, యాంకిల్ లెంత్ లో మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ప్రైస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఎమ్, ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Gold and silver shades. మన దగ్గర ఆవాస బ్రాండ్ లో కూడా టాప్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆవాస straight cut tops extra small నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. With three by four sleeves వస్తాయి. ఎంఆర్పీస్ వచ్చేసి two double nine, four double nine, five double nine, six double nine M R Ps లో ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. స్టాక్ ఎక్సెస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి. ప్రజెంట్ ఆఫర్ కూడా ఉందండి. టూ డబల్ నైన్ ఎంఆర్పి వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు ఇంకా మార్కెట్లో టూ డబల్ నైన్ ఎంఆర్పి రాలేదు. మన దగ్గర వచ్చేసి న్యూ స్టాక్ అండి. ఇవన్నీ కూడా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది. అలాగే ఫోర్ నైన్టీ నైన్ ఎంఆర్పి వచ్చి three fifty, five ninety nine M R P four hundred, six ninety nine M R P four fifty రూపీస్లో వస్తుంది. మన దగ్గర మన ఓన్ బ్రాండ్ లో నైట్ సూట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ హొయిజరీ ఫ్యాబ్రిక్. ఇది ఓపెన్ బటన్ కాలర్ టైప్ లో ఉంటుంది. టీ షర్ట్ టైప్ మీకు ఎక్కడైనా దొరుకుతుంది, కానీ ఇవి మా own manufacturing. Open button collar type with pocket వస్తుంది. అలాగే ప్యాంట్ కూడా మీకు పాకెట్ వస్తుందండి. స్మాల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి సైజెస్. స్మాల్ మీడియం వచ్చి ఫోర్ హండ్రెడ్, ఎల్ ఎక్స్ఎల్ వచ్చేసి four fifty, double X L, triple X L వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు కలర్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇదిగోండి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఇట్లా ఒక్కొక్కటి ఎప్పటికప్పుడు కలర్స్ మారుతూనే ఉంటాయి. S to three X L sizes లో అవైలబుల్ ఉంటాయండి. మన దగ్గర టూ పీసెస్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇట్లా టాప్ వస్తుంది, ఇది వచ్చేసి బాటమ్. ఇండివిజువల్ గా అయితే మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి టూ పీస్ సెట్. బట్ ఈ మంత్ లో కాంబో ఆఫర్స్ ఉన్నాయి. ఎం నుంచి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వరకు మీరు ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి. నేను చూపించేయే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ఇక్కడైతే చూడొచ్చు మీరు. M to four X L size వరకు ఎనీ త్రీ తీసుకోవచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ కి త్రీ.
మంచి పట్టు.
కాటన్, మస్లిన్, రేయాన్ అన్ని ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి. మన దగ్గర ఫైవ్ టు టెన్ ఎక్స్ఎల్ కూడా టూ పీస్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ వచ్చి ఇలా ఉంటుంది. మీకు బాటమ్ కూడా చాలా విడ్త్ వస్తుందండి, కిస్తా కూడా చాలా హైట్ వస్తుంది.
ఇండివిజువల్ గా అయితే కనుక సెవెన్ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ వరకు ఉంటాయండి టూ పీస్ సెట్స్. బట్ ఇప్పుడు కాంబో ఆఫర్ ఉంది. Five to ten X L any three pieces తీసుకోవచ్చు మీరు. టూ థౌజండ్ కి త్రీ టూ పీస్ సెట్స్ అండి. Five to ten X L size వరకు వస్తాయి. ఈ కలెక్షన్ అంతా కూడా two piece sets five to ten X L sizes అండి. అలాగే బ్రాండెడ్ లో కూడా టూ పీస్ సెట్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి జునిపర్ బ్రాండ్, మీరు ఇక్కడ చూడొచ్చు. జునిపర్ బ్రాండ్ లో టూ పీస్ సెట్ అండి ఇది. ఇండివిజువల్ గా అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బట్ కాంబో ఆఫర్ లో వచ్చేసి ఇప్పుడు any three two piece sets తీసుకోవచ్చు. టూ థౌజండ్ కి త్రీ టూ పీస్ సెట్స్ అండి, branded. M to double X L sizes ఉంటాయి. జునిపరే కాకుండా జోలా, ఆవాస, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. సోచ్ బ్రాండ్ ఉంది. ఎనీ త్రీ పిక్ చేసుకోవచ్చు. ఏ బ్రాండ్ లో అయినా సింగిల్ సింగిల్ కూడా పిక్ చేసుకోవచ్చు మీరు. త్రీ తీసుకోవాలి కంపల్సరీగా. టూ థౌజండ్ కి త్రీ. సింగిల్ అయితే కనుక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇదంతా కూడా బ్రాండెడ్ లో టూ పీస్ సెట్స్ అండి. ఇట్లా ఆవాస బ్రాండ్ ఉంటుంది, ఫ్యూజన్ ఉంటాయి, సోచ్ బ్రాండ్. ఈ మంత్ వరకు మాత్రమే ఈ కాంబో ఆఫర్. టూ పీస్ సెట్సే కాకుండా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు మీకు చూపించేది వచ్చి straight cut three piece set అండి. టాప్, బాటమ్, దుపట్టా. ఇండివిజువల్ గా అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఒకటి two piece three piece set. But ఇప్పుడు కాంబో ఆఫర్ ఉంది ఈ మంత్ లో. Any three straight cut three piece sets తీసుకోవచ్చు. టూ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుతుంది. M to double X L sizes available ఉంటాయి. ఇదిగోండి, చాలా కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. Light colours, dark colours, cotton, rayon fabrics లో కూడా ఉన్నాయి. వీటిలో బ్రాండెడ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి జోరా బ్రాండ్. ఏవైనా త్రీ పిక్ చేసుకోవచ్చు మీరు. టూ థౌజండ్ కి త్రీ. ఇది బాటమ్ అండి. దుపట్టా కూడా చాలా లాంగ్ వస్తుంది. ఇట్లా వస్తుంది దుపట్టా. టూ థౌజండ్ కాంబో అండి ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా. అలాగే అంబ్రిల్లా నైరా కట్ లో కూడా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా చూడొచ్చు మీరు. ఇదంతా రియల్ మిర్రర్స్ అండి. ఇది అంబ్రిల్లాలో త్రీ పీస్ సెట్.
సింగిల్ గా కనుక అయితే థౌజండ్ రూపీస్ కి ఒకటండి ఇది. బట్ ఇప్పుడు కాంబో ఆఫర్ లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ సెట్స్ వచ్చేస్తాయి. M to double X L sizes. Umbrella cut, Naira cut, కొన్ని పార్టీ వేర్ స్ట్రైట్ కట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాంబోలోనే వస్తుంది. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇది పార్టీ వేర్ స్ట్రైట్ కట్ అండి. ఇది కూడా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ వస్తాయండి. విత్ లైనింగ్ వస్తుంది ఇది. ఇదిగోండి, బాటమ్ కూడా చూడొచ్చు మీరు. అలాగే దుపట్టా చూడొచ్చు, టస్సర్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. మన దగ్గర మోడల్ ఫ్యాబ్రిక్ కూడా ఉందండి, త్రీ పీస్ సెట్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ. ఇండివిజువల్ కనుక అయితే థౌజండ్ రూపీస్ పడుతుంది. అది వచ్చేసి బాటము, దుపట్టా ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా M to double X L sizes two thousand five hundred కి త్రీ సెట్స్. సింగిల్ తీసుకుంటే థౌజండ్ రూపీస్ పడుతుంది. అలాగే త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి మన దగ్గర three piece sets. Eleven hundred range నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ మధ్యలో ఉంటాయండి. ఇక్కడ అన్ని మీరు చూసేవి three to seven X L sizes వరకు అవైలబుల్ ఉంటాయి. Eleven hundred to fourteen hundred range ఉంటుంది ఈచ్. మన దగ్గర సెమీ పార్టీ వేర్ కూడా అవైలబుల్ ఉంటాయండి, త్రీ పీస్ సెట్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. ఎం టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా సెమీ పార్టీ వేర్ అవైలబుల్ ఉంటాయి. కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది, దుపట్టా కూడా ఆర్గాన్జాలో వస్తుంది. Twelve to fourteen hundred range లో ఉంటాయి. M to six X L sizes available ఉంటాయండి. ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్ మీరు చూసేవన్నీ కూడా. మన దగ్గర ప్లాజోస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసి మా own branded free size palazzos, Hikny brand అండి. మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. విత్ నాడా వస్తుంది, వేస్ట్ బెల్ట్ కూడా ఇలా ఉంటుంది. Free size four fifty rupees పడుతుందండి. ఇందులో కూడా ఆల్మోస్ట్ అన్ని రన్నింగ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. Black, white, gold, navy, red, coral అన్ని రన్నింగ్ కలర్స్ ఉంటాయి. ఈచ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఇదిగోండి, ఇట్లా కలర్స్ ఉంటాయి. అన్ని రన్నింగ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు మీకు ప్యాంట్స్ చూపిస్తానండి మా ఓన్ బ్రాండెడ్లో. ఇవి కూడా ఎం టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ అవైలబుల్ ఉంటాయి. విత్ పాకెట్ వస్తుంది అండ్ నాడా కూడా ఉంటుంది. M to six X L size వరకు ఉంటాయండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ మధ్యలో ఉంటుంది. దీంట్లో కూడా ఆల్మోస్ట్ అన్ని రన్నింగ్ కలర్స్ ఉంటాయి. Black, white, red, maroon, half white. మీరు ఒకసారి వీడియో కాల్ కనుక చేసి చూసుకోగలిగితే మీకు అన్ని కూడా చూపిస్తాము. మినిమం బిల్ అయితే టూ థౌజండ్ చేయాల్సి ఉంటుందండి వీడియో కాల్ చేసేవాళ్ళు. ఇక్కడికి వచ్చి విజిట్ అయ్యే వాళ్ళు అయితే కనుక మినిమం బిల్ ఏమి ఉండదు, సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. మా వీడియో చూసారు కదండి, వీటిలో మీకు ఏదైనా కానీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. వీడియో కాల్ చేసే వాళ్ళు మినిమం టూ థౌజండ్ బిల్ అయితే చేయాల్సి ఉంటుందండి. షాప్కి కనుక విజిట్ అయితే మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.